హాయ్ హలో అందరు నమస్కారం అండి. నేను 4 డేస్ బ్యాక్ అయితే జీనియంట్ మరియు 13045 అయితే రెండు పిచ్చిగా చేశాను. సో జీనియంట్లో మనకు వచ్చేసి మూడు రకాల కాంబినేషన్ ఉంటుంది మనకి. సో దాంట్లో కాంబినేషన్ అంటే 13045 రెండు యూజ్ చేశాను. జీనియంట్లో మనకి ఉండే కాంబినేషన్ ఏంటంటే నల్లి పూర్తిగా మనకి 10 రోజుల దాకా సూపర్ రిజల్ట్ అయితే ఉంటుంది మనకి. అలాగే కొత్త ఎగురు రావడం జరుగుతుంది, చిట్టి ఆకులు రావడం జరుగుతుంది, కొసలు కూడా మనకి మాడిపోయిన కొసలు కూడా తిరిగి మనకి మంచిగా ఎగురు రావడం జరుగుతుంది. అలాగే నల్లి పూర్తి అయితే మాయవడం జరుగుతుంది కాబట్టి సో మినిమం పూర్తి కాకపోయినా ఒక 90% చనిపోవడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. సో నేను 4 డేస్ బ్యాక్ అయితే స్ప్రేయింగ్ చేశాను. తోట మనకి ఎలా ఉందో మీరు చూస్తుందా, కొత్త ఎగురుతూ ఉంది మనకి, మీకు కనిపిస్తూనే ఉంది ఆల్రెడీ. కొత్త ఎగురు మనకి చిట్టి కొత్త ఎగురు అయితే రావడం జరుగుతుంది. అలాగే నల్లి కూడా మనకి అంతకుముందు పైన ఆకు పైన కూడా నల్లి ఉన్నది, ఆకు కింద భాగం కూడా నల్లి ఉన్నది. సో ఇప్పుడు నేను చూస్తుంటే తోట మొత్తం చాలా గ్రీన్గా అయితే ఉంది. సో ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఏంటంటే దీని తర్వాత మనం ఏ మందు వాడుకోవాలి. సో మీకు అంతకుముందు వీడియో చెప్పాను నేను. మనం జీనియంట్ మందు 13045 వాడిన తర్వాత ఏరియస్ వాళ్ళది నేనైతే 222 తీసుకున్నాను. మైక్రో న్యూట్రియన్స్ అని చెప్పేసి 222 మైక్రో న్యూట్రియన్ తీసుకున్నాను. వాటిలో కాంబినేషన్ అంటే జంపు తీసుకున్నా, ఎర్రనల్లి పై ముడత కింది ముడత తీసుకున్నాను. వాటితో కాంబినేషన్ కూడా జస్ట్ అనే మందు తీసుకున్నాను. జస్ట్ ఎందుకంటే మనకి పూత పిందె ఏర్పడడానికి మల్లెపూల తోట రావడానికి అయితే జస్ట్ అనే మందు ఉంటుంది మనకి. మార్కెట్లో బాగా స్పీడ్గా అయితే నడుస్తుంది. అంటే మనకి పూత ఎవరికైనా సరే తక్కువ శాతం ఉన్నా కూడా ఈ మనం జంపు వాడితే మనకు మల్లెపూ తోట లాగైతే మిరప తోట జస్ట్ అనే మందు మనకి మల్లెపూ తోట లాగైతే రావడం జరుగుతుంది. కాబట్టి వాటిలో కంపల్సరీ కాంబినేషన్ అంటే మనకి నల్లి కాంబినేషన్ కంపల్సరీ కలుపుకోవాలి. అబాసిన్ అయినా కలుపుకోండి, లేకపోతే ఈ జంప్ అయినా కలుపుకోండి. ఎందుకంటే మన ఫిప్రోనిల్ శాతం మనకి 70% ఉంటుంది కాబట్టి 40 గ్రామ్స్ ఇది మనకి కేవలం 40 గ్రామ్సే బేర్ కంపెనీ వాళ్ళది జంపు మందు అండి. ఇది పై ముడత కింది ముడత ఎర్రనల్లి కూడా సూపర్ అయితే పనిచేస్తుంది మనకి. మైక్రో న్యూట్రియన్స్ అండి. ఈ మూడు కాంబినేషన్ మీరు కూడా వాడుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందని చెప్పి నా యొక్క ఆలోచన. సో ఫ్రెండ్స్ ఇంకా చెప్పాలంటే చాలా మంది రైతులు మిరపకాయ వచ్చేసి మనకి అదొక బిజినెస్ పర్పస్ చూసుకొని చాలా మంది ఫెర్సెస్ వాళ్ళు. సో అలా మీరు ఎక్కువ హై కాస్ట్ మందులు వాడకుండా లో కాస్ట్ మందులు వాడుకోండి. ఎందుకంటే మనము ఎక్కువ హెవీ డోస్ మనకి రేట్ ఎక్కువ పెట్టేసి ఎక్కువ హెవీ డోస్ మనం వాడితే మనం ఖచ్చితంగా ఏంటంటే చాలామంది రైతులకి జరిగే నష్టం ఏంటంటే వాళ్ళ తోట ముదిరి బారిపోవడం, ఆకులు ముదిరి బారిపోవడం, చెట్టు మొత్తం ముదిరి బారడం. కాబట్టి వేరే మందు ఎప్పుడైనా సరే మనం ఈ మందు యూజ్ చేసిన తర్వాత వేరే మందు యూజ్ చేస్తే మనకి సరిగ్గా మందు పనిచేయదు. ఎందుకంటే మెరుగుదనం తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే తక్కువ రేటు మందులే వాడుకోండి. ఎందుకంటే తక్కువ రేటు మందులు వాడుకోవడం మనకి మంచి న్యూట్రియన్స్ మొక్కకి అందించి మనము ఎక్కువ లేతదనం అనేది ఎక్కువ మనకి వస్తుంది. ఎందుకంటే హైడోస్ మందు మనం యూజ్ చేయడం వల్ల మనకి ఏంటంటే చెట్టు ముదిరి బారుతుంది, మనకి ఆకులు కూడా ముదిరి బారి మనకి అధిక దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది, మనకి చెట్టు కూడా అంత గ్రోతింగ్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది అంటున్నాను నేను. సో ఎవరికైనా సరే తక్కువ రేటు మందులే వాడుకోండి. పదే పదే సార్లు ఒక 6 నుంచి 7వ రోజు మళ్ళీ మళ్ళీ పిచికారీ చేసుకోండి. కానీ హైడోస్ మందులు వాడుకొని మీరు తగిన అధిక మోతాదు యూజ్ చేయకండి దయచేసి. ఎందుకంటే మనకి డబ్బులు ఊరికే రావని చెప్పి ప్రతి ఒక్కరు అంటూ ఉంటారు కదా. కాబట్టి హైడోస్ మందులు వాడి మీరు మీ డబ్బులు మీరే నష్టం చేసుకోకండి. ఇంకోటి చెప్పాలంటే మనకి ప్రజెంట్ మనకి కావాల్సిన మందు కట్టలు ఏంటంటే మనకి నేనైతే మల్చింగ్ అయితే వేసుకున్నాను కాబట్టి వితౌట్ మల్చింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీ వేరే వేరే పోషకాలు అయితే ఇవ్వకండి దయచేసి. ఎందుకంటే మొక్క ఈ స్టేజ్ తీసుకోదు కాబట్టి తీసుకునే స్టేజ్ ఏంటంటే మనకి ఇప్పుడు వచ్చి పొటాషియం శాతం తీసుకుంటే పొటాషియం కానీ కాకపోతే అడుగు మందు వచ్చి నేను చెప్పేది అడుగు మందులో పొటాషియము మళ్ళీ వాటిలో కాల్షియం కట్ట కంపల్సరీ ఇవ్వండి. ఆ రెండు మందులు తప్ప వేరే మందులు ఇవ్వకండి. ఎందుకంటే అన్ని మందులు మనం అంతకుముందు వాడాం కాబట్టి ప్రజెంట్ మనకు కావాల్సిన కాల్షియం కట్ట కావాలి. కాల్షియంలో మనకి ఏంటంటే కాయ బరువు రావడానికి మరియు కాయ గ్రోతింగ్ ఆగడానికి అయితే కాల్షియం బాగా పనికి వస్తుంది. మనకి పూత డ్రాప్ అవ్వకుండా ఉండడానికి కూడా బాగా పనికి వస్తుంది. సో మనకి పొటాషియం శాతం దేనికంటే మనకి చెట్టు కాండం పెరగడానికి, అలాగే చెట్టు కొమ్మలు గట్టిగా ఉండడానికి, కాయ బరువు కూడా పెంచడానికి కూడా బరువు బాగా పనిని కూడా బాగా పనికి వస్తుంది. మనకి పొటాషియం శాతం కంపల్సరీ అయితే ఇవ్వాలి. ఒక ఎకరానికి ఒక 1.5 బ్యాగ్ అయితే పొటాషియం ఇవ్వాలి. ఒక 25 కేజీ కాల్షియం అయితే కంపల్సరీ ఇవ్వాలి. అంటే ఒక 100 కేజీ ఉంటే చాలు మనకి ఒక ఎకరానికి వచ్చేసి. సో ఫ్రెండ్స్ మీకు అయితే తెలిసింది కదా, మీకు చెప్పడం అయితే జరిగింది కదా. సో ఎవరికైనా సరే ఇలాంటి మందులు అయితే వాడుకోండి. పూత ఎగురు కావాలన్నా కూడా నల్లి పోవాలన్నా కూడా ఇలాంటి మందులు వాడుకోండి. దయచేసి హైడోస్ మందులు అయితే వాడకండి ప్లీజ్, దయచేసి వాడకండి. వాడడం వల్ల మనకి చెట్టు అనేది ముదిరి బారుతుంది. మనకి డోస్ ఎక్కువ వాడకండి, తగిన మోతాదు వాడుకోండి. మన ఛానల్ నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.